హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel nandupallatourammayi. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఈ ఈ వీడియో వచ్చేసి ప్రెగ్నెన్సీ సిరీస్ చేస్తున్నాను కదండి, అందులో పార్ట్గా ఈ వీడియో చేస్తున్నాను. ఆ వీడియోస్ ఎవరైనా చూడాలనుకుంటే నా ఛానల్లో ఉంటే వెళ్ళి చూ. అండ్ ఈ రోజు టాపిక్ వచ్చేసి FOllicular study చేసిన తర్వాత ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్విందా లేదా నాకు అనేది ఈ వీడియోలో చెప్దాం అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు టైటిల్ చూసింటే మీకు అర్థమై ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. ప్రతి వీడియోలోనే అడుగుతున్నానండి సబ్స్క్రైబ్ చేయమని, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఇప్పుడైతే టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో మీకు అర్థం అవ్వాలంటే దీని ముందు వీడియో అయితే మీరు చూడాలండి. దీని ముందు వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. FOllicular study ante enti అనేది ఆ వీడియోలో అయితే చెప్పాను. అది చేసిన తర్వాత నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందా లేదా ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చెప్పుకుందామండి. ఫస్ట్ FOllicular study చేశారండి నాకు ఫస్ట్ మంత్. ఈ FOllicular study treatment అనేది కూడా త్రీ మంత్స్ చేస్తారండి. ఆ త్రీ మంత్స్ లో సక్సెస్ అయితే అవుతుంది కొంతమందికి. కొంతమంది సక్సెస్ అవ్వకపోతే మళ్ళీ నెక్స్ట్ ట్రీట్మెంట్ అనేది వెళ్తారు. నాకు ఫస్ట్ మంత్ అయితే FOllicular study చేశారు. చేస్తే నాకు ఫస్ట్ మంత్ స్కాన్ చేసి ఎగ్ గ్రో ఎగ్స్ పెరగట్లేదు అని ఎగ్స్ పెరగడానికి అయితే ఇంజెక్షన్స్ ఇచ్చారండి. అండ్ పొర కూడా పెరగట్లేదని పొర పెరగడానికి కూడా టాబ్లెట్స్ అయితే ఇచ్చారు. ఈ పొర పొర అంటే ఏంటి, ఎగ్స్ ఎందుకు పెరగట్లేదు అనేది మీకు ముందు వీడియో చూస్తే క్లియర్ గా అర్థమవుతుందండి. ఆ వీడియోలో అయితే డీటెయిల్ గా అయితే చెప్పాను నేను. పొర పెరగ పెరగటానికి ఇంజెక్షన్స్ టాబ్లెట్స్ ఇచ్చారు, ఎగ్ పెరగటానికి ఇంజెక్షన్స్ ఇచ్చారండి. ఇచ్చిన తర్వాత ట్వెల్త్ డే అని రమ్మన్నారు. ఎగ్ పెరిగిందని చెప్పారు. పెరిగిన తర్వాత పగలటానికి ఇంజెక్షన్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ప్రెగ్నెన్సీ నిలబడటానికి పదహారో రోజు నుంచి టాబ్లెట్స్ వేసుకోమని ఫోల్ ప్రొజెస్ట్రాన్ టాబ్లెట్స్ అయితే ఇచ్చారండి. అవి మేము మిగతా పదిహేను రోజులు వేసుకోమని. అవి వేసుకున్నాక డేట్ స్కిప్ అయితే వారం రోజులు చూసి రమ్మన్నారు, లేదంటే డేట్ వచ్చేస్తే మళ్ళీ సెకండ్ డే రమ్మన్నారండి. నాకైతే డేట్ అయితే వచ్చేసింది.
సెకండ్ మంత్ మళ్ళీ వెళ్ళాం. మళ్ళీ సేమ్ అదే ప్రాసెస్ చేశారు, FOllicular study చేశారు. చేస్తే మళ్ళీ ఏమి యూజ్ అయితే లేదండి, మళ్ళీ పీరియడ్ అయితే వచ్చేసింది. మళ్ళీ థర్డ్ మంత్ కూడా సేమ్ ప్రాసెస్ చేశారు, అయినా సరే ఏం యూజ్ లేదు, మళ్ళీ పీరియడ్ అయితే వచ్చేసింది. ఎందుకు ఇలా వచ్చేస్తుంది, త్రీ సైకిల్స్ లో ఏదో ఒక సైకిల్ అన్నా సక్సెస్ అవ్వాలి కదా అని మేము మేడం అయితే అడిగాము. అడిగితే మేడం నాకున్న ప్రాబ్లమ్స్ అయితే చెప్పారండి క్లియర్ గా. ఏంటంటే ఫస్ట్ నీకు త్రీ అబార్షన్స్ అవ్వాయి కదా, నాకు త్రీ అబార్షన్స్ ఎందుకు అవ్వాయి అని కూడా నీకు నేను వీడియోలో అయితే షేర్ చేశాను, అది ఎవరైనా చూడాలనుకుంటే చూడండి. నీకు త్రీ అబార్షన్స్ అవ్వాయి కదా, అవ్విన వల్ల ఆ బేబీ పిండం అతుక్కునే పొర అయితే డ్యామేజ్ అవుతుంది అబార్షన్స్ చేసే వాళ్ళకి. ఆ పొర పెరగడానికి ఛాన్సెస్ అయితే తక్కువగా ఉంటాయని చెప్పారండి. త్రీ అబార్షన్స్ అవ్వడం వల్ల ఆ పొర అనేది అందరికీ పెరగదు తొందరగా, ఎన్ని మెడిసిన్స్ పెట్టినా నీకు అందుకే ఆ పొర పెరగట్లేదు. ఆ పొర ఏంటి అనేది మీకు నేను ముందు వీడియోలో అయితే చెప్పానండి. ఆ పొర ఏంటి, ఎందుకు పెరగదు, ఆ పొర వల్ల మనకి యూస్ ఏంటి అనేది నేను ముందు వీడియోలో అయితే చెప్పాను. అసలు మనకి మెయిన్ ప్రెగ్నెన్సీ సక్సెస్ అవ్వాలంటే ఆ పొర అనేది బాగా ఉండాలండి. ఎండోమెట్రియం ఎండోమెట్రియం అంటారు దాన్ని. అది నాకు అది మామూలుగా ప్రెగ్నెన్సీ ఫామ్ అయ్యి అవ్వడానికి ఫామ్ అయ్యే వాళ్ళకి ఎంత ఉండాలంటే మన పీరియడ్ వచ్చేసిన టైంలో అది త్రీ ఎంఎం ఎంత ఉంటుందండి. అలాగే మనం థర్డ్ డే నుంచి మనం ovulation twelfth day or fourteenth day అవుతుంది కదా, ఆ టైంకి అయితే ఆ పొర ఎయిట్ ఎంఎం కానీ టెన్ ఎంఎం కానీ ఉండాలండి. ట్వెల్వ్ ఎంఎం ఉన్న వాళ్ళకి ఇంకా బాగా సక్సెస్ అవుతుంది. ట్వెల్వ్ ఎంఎం ఉన్న వాళ్ళకి అయితే ఇంకా బాగా సక్సెస్ అవుతుందండి. మాక్సిమం సెవెన్ దాటి ఉంటే రిజల్ట్ అనేది బాగుంటుంది అని చెప్పారు. నాకైతే ఎన్ని మెడిసిన్స్ యూజ్ చేసినా అది five mm, six mm, four mm ఇలాగే ఉండేది. ఎన్ని మెడిసిన్స్ వాడినా సరే పెరిగేది కాదండి ఆ పొర. మనం ప్రెగ్నెన్సీ అతుక్కోవాలంటే ఆ పొర అనేది స్ట్రాంగ్ గా ఉండాలి. అది ఎయిట్ ఎంఎం నుంచి ట్వెల్వ్ ఎంఎం వరకు ఉంటే ప్రెగ్నెన్సీ ఫామ్ అవడానికి, అది నిలబడటానికి ఛాన్స్ అయితే ఎక్కువ ఉంటుందని చెప్పారండి డాక్టర్ గారు. మరి ఆ పొర నాకు ఎందుకు పెరగట్లేదు అని అడిగితే, నీకు అబార్షన్స్ అవి ఎక్కువ అవే కదా, దానివల్ల కూడా ఇలా ఉండొచ్చు. అండ్ మనం మెడిసిన్ యూజ్ చేసేటప్పుడు మన మైండ్ కూడా ఫ్రెష్గా ఉంచుకోవాలని చెప్పారండి. టెన్షన్స్ తీసుకోవద్దని చెప్పేవారు, స్ట్రెస్ ఎక్కువ పడొద్దని చెప్పేవారు. దానివల్ల నెగిటివ్ హార్మోన్స్ అయితే యూజ్ రిలీజ్ అవుతాయని చెప్పేవారండి బాడీలో. కానీ ఎంత నెగిటివ్ గా ఆలోచించకూడదు అయినా సరే మనకి ఆలోచనలు వచ్చేస్తాయి కదా. పిల్లలు పుట్టలేదు అన్న వాళ్ళకి ఈ మంత్ అన్నా కన్ కన్ఫర్మ్ అవుతుందా లేదా అని ఆలోచనలు పెట్టుకోవద్దని చెప్పేవారండి. ఆ ఆలోచనలు పెట్టుకోవడం వల్ల నెగిటివ్ హార్మోన్స్ అయితే రిలీజ్ అవుతాయి, దానివల్ల కూడా ప్రెగ్నెన్సీస్ రాకపోవచ్చు అని చెప్పారు. కానీ ఎంత నెగిటివ్ గా ఆలోచించకూడదన్నా సరే ఆ ఆలోచనలు మనకు అలా వచ్చేస్తాయండి. ఇది ప్రెగ్నెన్సీ కోసం ఇబ్బంది పడే వాళ్ళకి మాత్రమే అర్థం అవుతుంది ఆ పెయిన్ అనేది. సో అలా చెప్పారు. ఆ పొర ఎన్ని మెడిసిన్స్ యూజ్ చేసినా పెరిగేది కాదు. అలా త్రీ మంత్స్ అయితే యూజ్ చేశాను. ఆ యూజ్ చేస్తే రిజల్ట్ లేదండి. రిజల్ట్ లేకపోతే ఏం చేయాలని మేడం మేడంని అడిగితే ఒక త్రీ మంత్స్ అయితే బ్రేక్ తీసుకోండి, కంటిన్యూగా మెడిసిన్ యూజ్ చేసినా కూడా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేస్తాయని చెప్పారు. త్రీ మంత్స్ బ్రేక్ తీసుకున్నాను. మళ్ళీ చెకప్కి వెళ్తే మళ్ళీ స్కాన్ చేసి మళ్ళీ మెడిసిన్ అయితే ఇచ్చారండి. సేమ్ ప్రాసెస్ ఇస్తే మళ్ళీ ఆ ఈసారి ఈ హాస్పిటల్లో యూజ్ చేశాను కదా, మనకు రిజల్ట్ ఏమి లేదు కదా అని రాజమండ్రి ప్రగతి హాస్పిటల్లో అయితే వెళ్ళానండి. అక్కడికి వెళ్తే వాళ్ళు స్కాన్ అది చేశారు. రాజమండ్రి హాస్పిటల్కి వెళ్ళానండి. వెళ్తే వాళ్ళు నా ముందు రిపోర్ట్స్ అవన్నీ చూసారండి. చూసి మళ్ళీ స్కాన్ అయితే చేయించుకోమన్నారు. చేయించుకుంటే వేరే ప్రాబ్లం అనేది బయటపడింది మళ్ళీ నాకు స్కానింగ్ లో. ఆ ప్రాబ్లం ఏంటనేది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. నేను FOllicular study చేస్తే అందరి కొంతమందికి సక్సెస్ అవుతుందండి, కొంతమందికి అయితే సక్సెస్ అవ్వదు. ఎందుకు సక్సెస్ అవ్వదంటే వాళ్ళలో ఏమైనా ప్రాబ్లమ్స్ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటే, వాళ్ళలో ఏమైనా ప్రాబ్లమ్స్ సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటే సక్సెస్ అవ్వదండి అందరికీ. కొంతమంది ఫస్ట్ సైకిల్లోనే సక్సెస్ అయిపోతుంది, కానీ ఒక్కొక్క సైకిల్ కి చాలా మనీ అయితే అయిపోయేదండి. ఆ మన్ ఒక మంత్ కి అయితే ట్వంటీ థౌజండ్ అయ్యేది. అలా త్రీ మంత్స్ కి సిక్స్టీ థౌజండ్ అయితే అయిపోయిందండి. మనీ పోతుంది, హెల్త్ పాడైపోతుంది, ప్రెగ్నెన్సీస్ కూడా సక్సెస్ అవ్వట్లేదు అని హాస్పిటల్ అయితే మార్చాము. కానీ హాస్పిటల్ స్కాన్ అది చేసి వేరే ప్రాబ్లం ఉందని చెప్పారు. ఆ ప్రాబ్లం ఏంటి, దానికి సొల్యూషన్ ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. FOllicular study వల్ల కూడా నాకు ప్రెగ్నెన్సీ అయితే సక్సెస్ అవ్వలేదండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you friends, thank you for watching my video. Bye friends.